నా పేరు my name is Tirumala Shetty Sarathi. Andhra Pradesh గవర్నమెంట్కి నా వినతి, పల్లె వెలుగు బస్సులు ప్రజల్ని సరిగా ఎక్కించుకోవట్లేదు. డబ్బులు ఇస్తున్నా కూడా ఎక్కించుకోవట్లేదు. ఇంకా మీ ఫ్రీ బస్సులు పెడితే ఎలా ఉండిద్దో చూడండి. ఫ్రీ బస్సు పల్లె వెలుగు బస్సుల్లో డ్రైవర్కి కండక్టర్కి ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు. మామూలుగా బలిసి కొట్టుకోవట్లా. చెయ్యెత్తున్న ప్రజలు చేతులు బస్సు ఆపకుండా వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇది గుర్తుపెట్టుకోవాలి. దీని మీద ఫోకస్ చేయండి. ఎంక్వైరీ ఆఫీసులకు ఫోన్లు చేస్తున్నా ఆ డిపోలు చేయండి, ఈ డిపోలు చేయండి అని చెప్పి చెబుతున్నారు. ఎవరు పట్టించుకోవట్లేదు. దీని మీద గవర్నమెంట్ ఫోకస్ చేయడం. ప్రజల్లో వ్యతిరేకత వస్తే మీరు ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ ప్రజలు మీకు అధికారం ఇచ్చింది పరిపాలన చేయటానికి. అధికారం జగన్ ప్రభుత్వంలాగా అధికారం కోల్పోవద్దు మళ్ళీ 2029లో. 2029కి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవుతున్నారు. పల్లె వెలుగు బస్సుల మీద ఫోకస్ పెట్టండి. పల్లె వెలుగు బస్సు అని కాదు, ఏ బస్సు అయినా సరే మీరు ఒకానొక టైంలో ఎప్పుడో 2005లోనో ఉమ్మడి గవర్నమెంట్ అప్పుడు రాశారు, చెయ్యి ఎత్తండి బస్సు ఎక్కండి కోరిన చోట దిగండి అని బస్సు మీద కొటేషన్ రాశారు. అదే కొటేషన్ మళ్ళీ ఫాలో అవ్వాలి. ఇవాళ ఇంత ఆధునిక టెక్నాలజీ వచ్చిన కాలంలో ఎవడికోడు ఇంటి ముందర దిగాలని అనుకుంటాడు. అలాగని చెప్పేసి ఇంటి ముందర దిగాల్సిన పని లేదు. ఒక డిపో ఉండిద్ది, ఒక బస్ స్టాండింగ్ ఉన్నా సరే ఆ బస్ స్టాండింగ్ కాడ మీరు బస్ స్టాపులు కట్టండి. ప్రతి స్టాట చెయ్యి ఎత్తండి కోరిన చోట దిగండి, చెయ్యి ఎత్తిన చోట బస్సు ఆపండి అన్నట్టుగా మళ్ళీ ఆ సిస్టమ్ తీసుకురండి. ఆర్టీసీ కండక్టర్లకి ఆర్టీసీ డ్రైవర్లకి ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు, బస్సులు ఆపట్లా. ఇప్పుడు నాకే 5 సార్లు జరిగింది ఇలాగా. ఇలాంటి ప్రజలందరూ మొన్న పెనుగంచిప్రోలు ఇల్లు వస్తున్నా కూడా ఆ రోజు అంతే సేమ్ బస్సులో తగువైంది. మొన్న రాజమండ్రి కాడ మొన్న రీసెంట్గా కడియం కాడ చేయెత్త ఆ రోజు ఆపకుండా వెళ్ళాడు బస్సుడు. ఆ రోజు రాజమండ్రి డిపోకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం. ఇంతవరకు చేసింది లేనిది మనకు తెలియదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫోకస్ పెట్టండి ఏపీఎస్ఆర్టీసీ మీద, పల్లె వెలుగు బస్సుల మీద. జనాల్లో వ్యతిరేకత రాకుండా చూసుకోండి. మీకు ఓటు వేయటానికి 700 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాను, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని. ఇది గుర్తుపెట్టుకొని మెలుక్కొని ప్రజలకి మేలు చేయటానికి సిద్ధం అవ్వండి. తప్పుడు ప్రచారాలు ఇవ్వట్లా, ప్రజలకు మేలు చేయమని చెప్తున్నాం. కండక్టర్లకి చేత కాకపోతే తీసి ఇంటికాడ కూర్చోమనండి. ఏ కండక్టర్ అయినా ఏ డ్రైవర్ అయినా. డిగ్రీలు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కూడా వస్తారు గవర్నమెంట్ జాబులకి, డ్రైవింగ్ చేయడానికైనా వస్తారు, కండక్టర్లకైనా వస్తారు. వాళ్ళు చేయలేకపోతే వాళ్ళకి ఇళ్ళ కాడ ఇబ్బందులు ఉంటే ఇళ్ళ కాడ జాబ్ రిజైన్ చేసి ఇళ్ళ కాడ కూర్చోమని చెప్పండి. జనాల మీద చిరాకులు అయితే ఎవరు ఒప్పుకోరు. 40,000 50,000 శాలరీలు తీసుకుంటే జనాల మీద చిరాకులు అయితే ఎవడు పడ్డని చెప్పండి గవర్నమెంట్కి.
టైం టు టైం వచ్చేసి ఆధారపడి శాలరీలు తీసుకోవట్లా. మా కాడ మా ట్యాక్సులు కట్టిన శాలరీలు. కోళ్ళు మీయేనా? కిందకు దూకుతాయేమో, పారిపోతాయి. ఎంత పడింది ఒక్కోటి? పంజాబ్ కోళ్ళు మామూలుగా ఎంత? ఫ్రెండ్స్, బస్సులో కోళ్ళు. ఏయ్, ఎంత పడింది ఒకటి? హాయ్ ఫ్రెండ్స్, ఈ కండక్టరు డ్రైవరు అన్బిహేవ్ పదాలు వాడుతున్నారు ఫ్రెండ్స్. ప్యాసింజర్ని ఎక్కించుకోలేదని వస్తున్నందుకు అన్బిహేవ్ పదాలు వాడుతున్నారు. వీళ్ళు జాబులోంచి తీద్దామండి ఫ్రెండ్స్. ఏపీ గవర్నమెంట్ వీళ్ళ జాబులోంచి తీద్దామండి. జనాలను ఎక్కించుకోమంటే ఎక్కించుకోకుండా వచ్చినందుకు వీళ్ళు ఏంది ఎక్కించుకోలేదంటే ఓవర్గా మాట్లాడుతున్నారు, తిడుతున్నారు ప్యాసింజర్స్ని, పబ్లిక్ని తిడుతున్నారు ఫ్రెండ్స్. చంద్రబాబు నాయుడు ఈ వీడియో నీ కాడికి చేరాలని కోరుకుంటున్నా. ఈ పార్వతీపురం డిపో మేనేజర్ ఫోన్ చేస్తే డిఎం నెంబరు 9952225619 ఈ నెంబర్ ఫోన్ చేస్తే ఏం సార్ అంటే అక్కడ డిపోలో చెప్పుకోండి అని అన్నాడు. ప్రజల్ని ఇట్టగా ఇబ్బంది పెడితే మీ గవర్నమెంట్ కూలిపోద్ది చంద్రబాబు నాయుడు గారు. కొంచెం దృష్టి పెట్టండి ఆర్టీసీ మీద. ఇంకా ఫ్రీ బస్సు పెడతామంటున్నారు. ఫ్రీ బస్సు పెట్టగలిగినే ఎట్టుంది పరిస్థితి. ఏదైనా ప్రతి ఒక్కరికి జీతాలు ఎక్కువ ఇస్తున్నారుగా, మినిమం 25-30 వేలు తక్కువ లేవుగా శాలరీస్ లేడీస్కైనా డ్రైవర్లకైనా. ఎందుకు వీళ్ళు సరిగా ఉద్యోగాలు చేయట్లేదు? వీళ్ళని తీసేసి కొత్త వాళ్ళు డిగ్రీలు ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, డ్రైవింగ్ చేతైన వాళ్ళు కూడా. అయ్యో వాళ్ళకి ఇస్తే జాబులు కమ్మగా చేసుకుంటారు. అధికారం నెత్తికెక్కి మదం బట్టి మాట్లాడుతున్నారు.
వీళ్ళు జాబులు వీళ్ళ కాడ ప్రాబ్లమ్స్ ఉండి జాబులకు వచ్చి ప్యాసింజర్ల మీద పబ్లిక్ల మీద ఎగబడితే పనులు అవ్వవు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని అన్నారు. కానీ ప్రజల్ని అధికారులు కానీ ఇలాంటి వాళ్ళు చాలా చులకన చేసి మాట్లాడుతున్నారు. లక్ష్మీ బస్ గవర్నమెంట్ మారిపోయింది, బీజేపీ రన్ అయిపోతుంది.
ఓహో, చిన్నపిల్లడికి వస్తానండి.
ఇది ఒక జంక్షన్ ఫ్రెండ్స్. ఇది ఒక లైన్కి వెళ్ళే ఫ్రెండ్స్, రాయగడ వెళ్ళే లైన్ ఫ్రెండ్స్ ఇది. సంత ఫ్రెండ్స్, ఈ రోడ్లు సంత, సంత. సంత వెనకాల అయిపోయింది ఫ్రెండ్స్, సంత దారి అడ్రస్. ఇక్కడ సంత ఫ్రెండ్స్ ఈరోజు. ఈరోజు గిరిజన సంత ఫ్రెండ్స్ ఇక్కడ ఏరియాలో.
సంత దుకాణం అవుతుంది, మార్కెట్, ట్రైబల్స్ సంత. చుట్టుపక్కల 20 గ్రామాలు, చిన్న చిన్న విలేజ్లు వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చి కూరగాయల సరుకులు తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ట్రైబల్స్ ప్రజలు. హాయ్ ఫ్రెండ్స్, రైతులు నాటేస్తున్నారు. నాటు చూడండి ఫ్రెండ్స్, దారులు దారం పెట్టి ఉడుస్తారు ఫ్రెండ్స్, నీట్గా ఉంది.
Mana,
వరి నాట్లు ఉడుస్తున్నారు ఫ్రెండ్స్ రైతులు, ట్రైబల్స్, గిరిజన ప్రజలు. ఇక్కడ ఈరోజు సంత ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, రైతులు చూడండి ఫ్రెండ్స్, నీళ్లు లేక అల్లాడిపోతున్నారు వరి పొలాలకి. వర్షాలు సరిగా అనుకూలంగా లేవు ఫ్రెండ్స్, ఇటు కురిసేకెళ్ళి కురుస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అంత లెమన్.